Hi friends, welcome to HimasWorld ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం అయోధ్య రాముణ్ణి దర్శించుకుందాం. ఈరోజు మనం అయోధ్యలో వీడియోని చూసేద్దాం. నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరూ మంచిగా ఉండాలి అని నేను కోరుకున్నాను. అలాగే మీకు ఈ వీడియో అంతా చూసేయండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయండి, బెల్ సింబల్ ట్యాప్ చేయండి. అప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు నాకు యూస్ అవుతుంది. మన రాముణ్ణి చూసేద్దామా? వచ్చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోమాకండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు ఒకటి చూపిస్తాను, చూసేయండి. ఇదేనమాట రెండు పెద్ద పెద్ద కడ్డీలు చాలా చోట్ల వెలిగించారు లోపల. ఆ వాసన ఎలా ఉందంటే మనం ఎన్నో కడ్డీలు వాడుంటాం, అంత మంచి వాసన మనకి దొరికి ఉండదు.
నేనైతే ఫిదా అయిపోయాను ఆ స్మెల్కి, చాలాసేపు అక్కడే ఉన్నాను.
స్టార్టింగ్ క్యూ లైన్ ఇలా ఉంది. ఏంటా ఇంత ఫ్రీగా ఉంది, ఇంత ఖాళీ ఉంది, వీడియో కూడా తీసుకుంటుంటే ఎవరేమనట్లేదు అబ్బా అనుకుంటూ నేను సంబరపడిపోతూ కొన్ని నిమిషాల్లో రాముని దర్శనం నాకు కాబోతుందని ఆనందంతో దానికి అంత హుషారుగా వెళ్తున్నానన్నమాట. ఇక్కడ ఒక కౌంటరు లాకర్ లాగా కనిపించింది. ఏంటా అని చూస్తూ ముందుకెళ్ళాను. అక్కడ చెక్కింగ్ అనమాట. పోలీస్ వాళ్ళు అందరూ ఉన్నారు. అక్కడ చెక్ చేసి ఈ లోపలికి పంపించారు. తర్వాత అయినా కూడా వీడియో తీసుకొని ఇస్తున్నారని ఆనందంలో హ్యాపీగా ఉరకలు వేస్తూ నడుచుకుంటూ హ్యాపీగా ముందుకొచ్చేసాను. నా సంతోషానికి ఎవరు అడ్డుకట్ట కట్టలేరు అనుకుంటూ. ఇక్కడ ఒక లాకర్ ఉంది, చెప్పుల లాకర్ అనమాట. ఇక్కడ చెప్పులు ఇచ్చేసాము. చెప్పులు పెట్టిన తర్వాత ఈ లాకర్కి వేయిచ్చారు. ఈ లాకర్ సైడ్ రావాల్సి ఉంది ఖచ్చితంగా. పోలీసు వాళ్ళు ఉన్నారు, వీడియోస్ తీసుకొని ఇస్తున్నారు. ఏంటో నాకు అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చాక తెలిసింది, తప్పనిసరిగా ఇక్కడ ఫోన్స్, లగేజ్ ఏదైనా ఉంటే ఇక్కడ ఇచ్చేసేయాలి అని. అప్పుడు ఇంకా చేసేదేం లేక అనుకున్నదొక్కటి జరిగిందొక్కటి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ అయోధ్య రాముణ్ణి చూపించేద్దాం అనుకున్నా. ఆశ దోశ అప్పుడు మొడయింది. ఇంకా చేసేదేం లేక ఫోన్స్ ఇక్కడ ఇచ్చేసి క్యూ దేవుని దర్శనంలోకి వెళ్ళాల్సి వచ్చింది.
ఇంకా క్యూ లోపలికి వెళ్ళాక చాలా చెక్కింగ్ ఉంది. అవన్నీ అయిపోయిన తర్వాత దేవుని దర్శనం భలే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అసలు ఉన్న కళ్ళే సరిపోలేదు. మళ్ళీ 2 సార్లు దర్శనం చేసుకున్నాను. అసలు చాలా అంటే చాలా వివరించలేనంత అలా ఉంది అన్నమాట. ఇంకా దర్శనం చేసుకొని మళ్ళీ లాకర్స్లో నుంచి అన్నీ తీసుకొని రిటర్న్ అయ్యాను. రావాలనిపించలేదు. 3 టైమ్స్ మీరు నమ్ముతారో లేదో నేను దర్శనం చేసుకున్నాను అయోధ్య రాముల వారిని. అయితే ఇంకా టెంపుల్లో ఫుల్గా ఏమీ కంప్లీట్ అవ్వలేదు. నేను ఏదేదో అనుకున్నాను. లోపల ఇంకా చెక్కేవి పెట్టేవి చేస్తూనే ఉన్నారు, కట్టేవి ఉన్నాయి, కడతానే ఉన్నారు. ఇదంతా కంప్లీట్ అవ్వటానికి ఇంకా 1 ఇయర్ పడుతుంది అనిపిస్తుంది. ఇంకా పూర్తి కాకముందే ఇంత బాగుంది. ఇంకా పూర్తి అయ్యిందంటే టెంపుల్ ఫుల్గా ఇంకెంత బాగుంటుందో. ఇంకొకసారి వచ్చే భాగ్యాన్ని ప్రసాదించమని చెప్పి నేను వెనుతిరిగి వచ్చేసాను.
అయితే ఒకటే అర్థమైంది, మనతోటి మనీ తప్పనిచ్చి ఇంకేం తీసుకెళ్ళటానికి వీల్లేదు. మన రెండు కళ్ళు చూసి ఆనందంతో పరవశించిపోవటం తప్పనిచ్చి మనం షూట్ చేసి బయటికి చూపించే ఛాన్స్ లేదు.
నెక్స్ట్ వీడియోతో మీ హిమ మీ ముందుకు వస్తుంది, చూసేయండి. Thanks for watching.